వాక్యంలో నుంచి లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం. లూక్
12 మంది శిష్యులను, అపవిత్ర ఆత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన
12 మంది శిష్యులు, అపవిత్ర ఆత్మలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన
మగ్దలేని అనబడిన మరియయు,
మగ్దలేని అనబడి మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నాయు, సుసన్నాయు
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నాయు, సుసన్నాయు ఆయనతో కూడా ఉండిరి.
ఆయనతో కూడా ఉండిరి.
వీరును ఇతరులనేకులను తమకు కలిగిన ఆస్తితో
వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో
వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి.
వారికి ఉపచారం చేయుచు వచ్చిరి. ఈ మాట నేను వాక్యం చదువుతుంటే, ప్రభు వాక్యం ధ్యానిస్తుంటే, ఏ మాటలు బిడ్డలకు చెప్పాలి అని నేను చదువుతూ ఉంటే దేవుడు ఇక్కడ ఆపేశాడు. ఇక్కడ 3వ వచనం చూస్తే, వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయుచు వచ్చిరి. ఈరోజు అంశం ఏంటో తెలుసా? యేసును పోషించిన స్త్రీలు. ఈరోజు అంశం ఏంటి? యేసును పోషించిన స్త్రీలు కదా. ఈ మాట విన్నప్పుడు మనము కొన్నిసార్లు స్త్రీలుగా మన దగ్గర కొన్నిసార్లు డబ్బులు ఉండవు, ఆర్థికంగా మనము మన దగ్గర అంత ఉండవు. అయితే ఇక్కడ మనం చదువుతుంటే నిజంగా వీరు ఏం చేస్తారో తెలుసా? అంటే యేసుప్రభువాన్ని పోషించిన వారు ఉన్నారు, అంత మాత్రమే కాదు వారు శిష్యులు కూడా పోషించిన వారు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే వీరు ఇతరులు అనేకులు, పైన ఇందాక మనం చదువుకున్నాం కొంతమంది స్త్రీలు కనబడుతుంది అక్కడ. కొంతమంది స్త్రీలు ఏం చేస్తున్నారు తెలుసా? వారును ఇతర అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. అలలు ఈ మాట చదువుతున్నప్పుడు నా దగ్గర స్త్రీలుగా నా దగ్గర ఏముంటుంది మీరు అనొచ్చు కదా. స్త్రీలుగా మా దగ్గర ఏం డబ్బులు ఉంటాయి, ఆర్థికంగా మా దగ్గర అసలు ఏమైనా ఇతరులకు హెల్ప్ చేస్తామా, ఇతరులకు ఏదైనా సహాయపడతామా? ఎందుకంటే నా భర్త పని చేస్తా, ఉద్యోగం చేస్తాడు, ఆయన తెచ్చి పెడితే నువ్వు వండడమే నా పని అని కొన్నిసార్లు మనం ఈ ఆలోచన కలిగి ఉంటాం. నేను దేవునికి ఎట్లా నేను ఇవ్వగలను? ఇక్కడ ఒక చక్కటి మాట ప్రభు అంటున్నాడు. నిజంగా యేసునే పోషించిన స్త్రీలు కనబడుతున్నారు ఇక్కడ.
హల్లెలూయా. ధ్యానిస్తున్నప్పుడు నిజంగా ఎంతో సంతోషం. దేవుడు నిజంగా దేవుడు ఎవరిని విడిచిపెట్టడు ప్రియదేవుడు. దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. దేవుడు అందరితో మాట్లాడే దేవుడు. నేను స్త్రీగా ఉన్నా, నేను బలహీనురాలు కదా, నేను ఎట్లా దేవునికి దేవుడు ఇవ్వగలను, దేవునికి నేను సహాయం చేయగలను, దేవుని బిడ్డలకు నేను సహాయం చేయగలను అని కొన్నిసార్లు మనకు ఆలోచన కలుగుతుంది. నిజమే కదా. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఇక్కడ స్త్రీలు ఉన్నారు, వారును వారు అనేకులు తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. హల్లెలూయా. ఇచ్చట ఉన్న ఇక్కడ చూస్తే మన ఆశీర్వాదాలను గ్రహించి చాలాసార్లు మనం ఏం చేస్తున్నాం తెలుసా, ఆశీర్వాదాలను ఏం చేస్తుంటాం మనము కదా, కావాలని కోరుకుంటుంటాం. ఆశీర్వాదాలను మనకు కావాలి, లేకపోతే దీవెనలు కావాలి మనం కోరుకుంటాం. అయితే దీవెనలు ఆశీర్వాదాలు రావాలంటే మొట్టమొదటిగా నువ్వు దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉండాలి, ఇచ్చే స్త్రీగా ఉండాలి. చూడండి, ఆ కుటుంబంలో చూడండి, నిజంగా స్త్రీలు చాలా కదా, దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే స్త్రీలే అని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. స్త్రీలే కుటుంబాన్ని చాలాసార్లు చాలా మట్టుకు భర్త ఉద్యోగాలు పోతూ ఉంటే స్త్రీలు అన్నీ కూడా కుటుంబాన్ని నడిపించే వ్యక్తులుగా ఉంటారు కదా. అయితే వారు నిజంగా ఎంత చక్కటి జీవితాన్ని వారు గడుపుతుంటారు. కొంతమంది స్త్రీలు దేవునికి ఇచ్చే విషయంలో వారు ఏం గారంటే వెనక తీయరు ప్రియదేని బట్టి. దేవునికి ఇచ్చే విషయంలో వారు వెనకంజ వేయరు. హల్లెలూయా. స్త్రీలకు యేసు నిజంగా స్త్రీలు యేసుకు ఆర్థిక సహాయం అందించిన చూడండి, స్త్రీలుగా లూకా సువార్తలో మనం చూస్తున్నాం. స్త్రీలు యేసుకు ఆర్థిక సహాయం అందించిన స్త్రీలు లూకా సువార్తలో మనం చూస్తాం. ఇంతవరకు చూస్తున్నాం. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ, మొదటి వచనం చదవండి దయచేసి.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను
ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా 7 దయ్యములు వదిలిపోయిన
అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు
మగ్దలేని అనబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి.
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులనేకులను తమకు కలిగిన ఆస్తితో
వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో
వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి.
వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. ఎవరికి ఉపచారం చేయుచు వచ్చిరి?
యేసుకు ఉపచారం చేయించు వచ్చిరి. హల్లెలూయా. ఇక్కడ స్త్రీలు చూడండి, యేసు ప్రభు వారి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా? జోబులో ఏమైనా డబ్బులు ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. ఆయన దగ్గర ఏమి లేవు. యేసు ప్రభు ఏం చేస్తున్నారు? కేవలం సువార్త ప్రకటించేవాడే, కేవలం దేవుని గురించిన మర్మాలు, దేవుని గురించిన పరలోక సంబంధమైన మాటలు తెలిపేవాడే కానీ, బోధించేవాడే కానీ, అతడు డబ్బు జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చినట్లుగా మనం ఎక్కడా చూడలేదు. అలా చూసామా? చూడలేదు. హల్లెలూయా. అయితే ఇవన్నీ ఎవరు చేస్తున్నారు తెలుసా? ఇక్కడ కొంతమంది స్త్రీలు ఉన్నారు. వీరు ఇక్కడున్న వారు అంత మాత్రమే కాదు, కొంతమంది స్త్రీలు తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. హల్లెలూయా. అంటే వారి దగ్గర ఉన్న ఆర్థికంగా వారి దగ్గర ఏవైతే ఉందో అవన్నీ తీసుకొని ఏం చేశారంటే యేసు ప్రభు వారికి ఉపచారం చేస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు, సువార్త పనిలో వారికి ఇచ్చేవారిగా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా ప్రభు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు. స్త్రీలుగా మన సంఘంలో మనం ఎంతవరకు ఈ విధంగా ఉన్నాము అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎంతవరకు మనము సేవకునికి సహాయకరంగా ఉన్నాము, సేవకులకి సహకారిగా మనం ఉన్నాం, సహకారులుగా ఉన్నాం. ఎంతో ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డ. సువార్త చూద్దాం. మార్కు సువార్త 8వ అధ్యాయం చూడండి. మార్కు 8వ అధ్యాయం 2వ వచనం 3వ వచనం.
జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియూ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను.
జనులు నేను వారి మీద కనికర పడుచున్నాను,
నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల
ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోదురు, వారిలో కొందరు
మార్గములో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరము నుండి వచ్చియున్నారని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ఇక్కడ మనం చూస్తున్నాం. నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ప్రభు ఎంత మనకు సహాయకరంగా ఉన్నాడు కదా, ఎంత సహాయకరంగా ప్రభు మనకున్నాడు. ఇందాక చదువుకున్నాం, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమి లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారి ఉపవాసంతో తమ ఇండ్లకు పంపిన ఎడల మార్గంలో మూర్ఛపోదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చున్నారని వారితో చెప్పెను. అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశంలో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తి పరచగలడని ఆయన అడిగిరి. హల్లెలూయా. నిజంగా ప్రభు ఏ విధంగా మనల్ని పోషిస్తాడంటే నువ్వు ఎక్కడైనా పోషించే దేవుడు. హల్లెలూయా. ఏ ప్రాంతంలో ఉన్నా పోషించే దేవుడు, నువ్వు అరణ్యంలో ఉన్నా పోషించే దేవుడు, నువ్వు ఎక్కడున్నా దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? పోషించే దేవుడు. 3 దినములు వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? దేవుని గురించిన మాటలు వింటూ ఉన్నారు. దేవుని గురించిన మాటలు వింటూ ఉంటే వారు ఆ 3 రోజులు అయిపోయింది, ఇంకా వెళ్ళే పరిస్థితులు ఉంటున్నారు వీరు. ఇంకా వెళ్తే వారు కళ్ళు తిరిగి పడి, ఎందుకంటే 3 రోజులు వారు ఏమీ తినలేదు కాబట్టి ఉపవాసంతో వారు ఉన్నారు కాబట్టి వారికి ఏమైనా ఇవ్వాలనుకున్నారు ప్రియదేవుని బిడ్డ.
హల్లెలూయా. ఏమన్నా వారికి ఇవ్వాలి. ఇక్కడ ఎవరు కూడా సాయం చేసేవారు లేరు. ఇక్కడ రొట్టెలు దొరకవు, ఎందుకంటే ఇది ఏంటి, అరణ్య ప్రాంతం, ఎడారి, డెజర్ట్. ఆ ప్రాంతంలో అక్కడ ఏమీ దొరకవు. అయితే ఆ ప్రాంతంలో ఎట్లా వీరికి మన సహాయం పడగలను అని, ఎట్లా వీరికి తిండి పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నారు ప్రియులు. అయితే ప్రభు అంటూ 4వ వచనం చూడండి, అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశంలో ఒకడు ఎక్కడి నుండి రొట్టెలు తెచ్చి వీరికి తృప్తి పరచగలడని ఆయన అడిగిరి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగవారు 7 అనిరి. హల్లెలూయా. మీకు తెలుసు బాగా, ఆ ప్రాంతానికి వాటికి ఇద్దరు పిల్లలు వచ్చారు కదా. వచ్చి ఏం చేశారు, వారి దగ్గర 7 రొట్టెలు ఉన్నాయండి. ఎన్ని రొట్టెలు ఉన్నాయి? 7 రొట్టెలు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే మార్క్స్ వార్తలు 7 రొట్టెలు ఉన్నాయి. అయితే 7 రొట్టెలు ఉన్నాయి. అయితే ప్రభు అన్నాడు, ఆ రొట్టెలు తీసుకురండి. తీసుకొని ఏం చేశాడంట, కృతజ్ఞతాస్తులు చెల్లించి ఏం చేశారు, విరిచి వడ్డించారు. వారు తిని ఏం చేశారంటే అక్కడ ఉన్న వారందరూ తృప్తి పొందారు. ఎన్ని గంపలు మిగిలాయి? 7 గంపలు మిగిలాయి. హల్లెలూయా. చూడండి ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తున్నాడు. చూడండి, ఆ చిన్న బాబుకి ఎవరు పంపించారు రొట్టెలు? వాళ్ళ మమ్మీ పంపించాడు. ఒకసారి ఆలోచించండి, వాళ్ళ డాడీ పంపించింటాడా, మమ్మీ పంపించింటుందా? ఖచ్చితంగా మమ్మీ ఎందుకంటే తల్లులకు ఆలోచన, పిల్లలు ఏమి తినాలి, ఎప్పుడు ఏం తినాలి, వారు ఎట్లా ఉండాలి అన్నీ ఆలోచనే కదా. అందుకే మీటింగ్ పోతున్నాడు నా పిల్లలు కాబట్టి వారికి ఏదైనా తినడానికి పంపిద్దామని ఒక క్యారీలు ఏం చేసి తల్లి ఏం చేసింది, ఆ పిల్లవానికి ఏం చేసింది, పంపించింది. హల్లెలూయా. క్యారీ. అయితే ఆ తల్లి పంపించిన ఆ టిఫిన్ క్యారీ ఏం చేసిందంటే, ఆ తల్లి పంపించిన ఆ భోజనం ఏమైంది, అనేక మందికి సహాయపడింది. ఆ రొట్టెలు తీసుకున్నాడు ప్రభు యేసుప్రభు. రొట్టెలు తీసుకుని ఏం చేశాడంట, కృతజ్ఞతాస్తులు చెల్లించి విరిచి వడ్డించమన్నాడు. అంతే, కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. చూడండి, మనం ఇక్కడ చూస్తున్నాం, మనం దీంట్లో గమనించినట్లయితే స్త్రీ యొక్క బాధ్యత, లేకపోతే స్త్రీ ఎంత అద్భుతమైన కార్యం జరిగించింది. వాళ్ళ పిల్లోనికి కావాలి, ఆకలి అవుతుందేమో, మధ్యలో ఆకలి అవుతుందేమో తినడానికి ఏమన్నా అని స్త్రీ ఏం చేసిందంట, 7 రొట్టెల్ని ఆ రొట్టెలు పంపించింది. అయితే ఆ రొట్టెలు, ఆమె పంపించిన రొట్టెలు ఎవరికి ఉపయోగపడ్డాయి? అక్కడున్న దాదాపు 15,000 మంది, దాదాపుగా ఇంకా ఎక్కువ ఉండొచ్చు, అంతమందికి సరిపోయాయి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, స్త్రీలు ఎట్లుండాలి తెలుసా? ఇచ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు చాపేవారు, చేతులు చాపేవారికి కాదు, చేతులు గుప్పిళ్ళు విప్పే విట్టట్లుగా మనం ఉండాలి. అలా అందుకే మనం చూద్దాం చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం చూడండి. గలతీ 6:6.
వాక్యోపదేశము పొందువాడు
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి
ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో
మంచి పదార్థములన్నిటిలో భాగం ఇయ్యవలెను.
భాగమియ్యవలెను. మోసపోకుడి.
చాలు. ఇక్కడ 6వ వచనం చూస్తే, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములలో భాగం ఇయ్యవలెను. హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు స్త్రీలుగా మన వాక్యాన్ని చెబుతున్న వారికి మనము ఇక్కడ అంటున్నాడు, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థంలో భాగమియ్యవలెను. అలలు మన సంఘంలో ఈ విధంగా జరుగుతూ ఉంది. వాక్యాన్ని బోధిస్తూ కొంతమంది కొన్ని ఆహార వస్తువులు తీసుకొని వస్తుంటారు, అమ్మ మీరు తీసుకొని తినండి అని. కొన్నిసార్లు కొన్ని ఫ్రూట్స్ తెచ్చిస్తుంటారు, కొన్ని ఆహార వస్తువులు తెచ్చి. ఎందుకు నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, స్త్రీలకు ఒకలాంటి మనసు ఉంటుంది, ఇచ్చే గుణం కలిగి ఉంటారు. హల్లెలూయా. ఇచ్చే గుణం కలిగి ఉంటారు. అందుకే ప్రభు అంటున్నాడు, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములు అన్నిటిలో భాగం ఇయ్యవలెను అని భక్తుడు రాసుకున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, కేవలం వాక్యాన్ని విని వదిలేసి పోవడం కాదు, ఉపదేశించే వానికి, దేవుని గురించిన మాటలు బోధించే వారికి నువ్వు ఎట్లుండో తెలుసా, దాంట్లో పదార్థాల్లో భాగం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, స్త్రీలుగా మనం కూడా ఏం చేయాలంటే సేవకులకి ఏం చేయాలి, ఉపచారం చేసేవారిగా ఉండాలి, వారికి సాయం చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. చక్కగా ప్రభు రాస్తున్న నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే, నిజంగా వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములలో భాగమియ్యవలెను. హల్లెలూయా. మా దగ్గర ఉంటే కదా ఇవ్వడానికి అనొచ్చు మీరు, నిజమే. కొన్నిసార్లు అంతా ఇది కాదు ప్రియదేని బిడ్డ, నిజంగా ఎవరితో దేవుడు మాట్లాడుతాడో వారే తెచ్చిస్తారు. హల్లెలూయా. నిజంగా చాలాసార్లు మనం ఈ విధంగా చేస్తున్నాం కదా. చాలాసార్లు మనం ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు స్త్రీలుగా మనకు ఎలాంటి హృదయం దేవుడు పెట్టింటాడంటే కనికరం గల హృదయాన్ని దేవుడు పెట్టాడు కదా. అలలో ఎవరైనా బాధపడుతున్నప్పుడు స్త్రీలుగా మనము వారిని చూసి బాధపడుతుంటాం. ఒకరు బాగలేనప్పుడు వారిని చూసి మనం కూడా బాధపడుతాం. వారికి ఏదైనా సాయం చేయాలి, ఏదైనా ఇవ్వాలి, ఏదైనా వారికి సాయం చేయాలనే ఆలోచనే మనం కలిగి ఉంటాం ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు బాధపడుతున్నప్పుడు, కొంతమంది ఇబ్బంది పడుతున్నప్పుడు, కన్నీరుతో ఉన్నప్పుడు, వారికి ఉన్న సమస్యలు పంచుకుంటున్నప్పుడు నిజంగా వారికి ఉన్న బాధను చూసి మనం కూడా కొన్నిసార్లు కన్నీళ్ళు గారుస్తాం ఖచ్చితంగా. నిజంగా కొన్నిసార్లు కొంతమంది వస్తుంటారు నా దగ్గరికి ప్రార్థనకు, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా నాకు రోగం ఉంది, లేకపోతే నాకు భయంకరమైన పరిస్థితులు గుండా నేనున్నాను అని కొన్నిసార్లు చెప్పినప్పుడు నిజంగా నాకు కూడా ఆ బాధను చూసి కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి ప్రియదేని బిడ్డ, కళ్ళ నుంచి కన్నీరు గారుతుంటుంది. హల్లెలూయా. స్త్రీలకు దేవుడు పెట్టిన అద్భుతమైన గుణం ఏంటంటే, నిజంగా ఎవరైనా బాధపడుతున్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారిని సహాయపడే గుణము కలిగి ఉంటుంది చాలామంది స్త్రీలు. కొంతమంది స్త్రీలు ఉంటారు, వారిలో ఎట్లాంటి హృదయం అంటే బండ హృదయం. బండ ఎట్లుంటుంది అంత హృదయం, ఎంత చెప్పినా ఎంత బాధపడినా వారి గుండెలు కరగవు ప్రియదేని బిడ్డ. అట్లా భయంకరమైన జీవితాలు, భయంకరమైన మనసులు కూడా చాలామంది ఉంటారు. అదే ప్రభు స్త్రీలుగా నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన స్త్రీలుగా, దేవుని రక్తము చేత కడగబడిన స్త్రీలుగా నీ దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగినప్పుడు, నీ దగ్గరకు వచ్చి ఎవరైనా ప్రార్థన అవసరం కోరినప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? వెంటనే ఏం చేస్తావు నువ్వు? ఖచ్చితంగా నువ్వేం చేస్తావు? వారి గురించి ప్రార్థన చేస్తావు. అంత మాత్రమే కాదు, వారికి ఏదైనా సహాయపడతావు కదా.
హల్లెలూయా. ఖచ్చితంగా సహాయపడతాం. వారి ఇబ్బందులు ఉన్నప్పుడు వారిని కనీసం వారికి పరామర్శించే బిడలుగా వెళ్తాం ప్రియదేవుని బిడ్డ. వారు బాధపడుతున్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారి దగ్గరకు వెళ్ళి ఓదార్చే మాటలతో మనం ఏం చేస్తాం? మనం ఏం సాయం చేయకపోయినా పర్లేదు, వారి దగ్గరకు వెళ్ళి ఆ విధంగా మాట్లాడితే, ఆదరణతో కూడిన మాటలు మాట్లాడితే చాలు, ఎంతో ఊరటనిస్తుంది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా స్త్రీలకు దేవుడు అద్భుతమైన గుణాన్ని ప్రభు మనకిచ్చాడు ప్రియదే, అద్భుతమైన ఆ కనికరాన్ని. హల్లెలూయా, కనికరాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది స్త్రీలు ఉన్నారు. కొంతమంది స్త్రీలు ఉన్నారు భయంకరమైన స్త్రీలు, యెజబెలు కదా. కొంతమంది స్త్రీలు ఉన్నారు భయంకరమైన పరిస్థితుల్లో, భయంకరమైన వాళ్ళు ఎట్లున్నారు తెలుసు, స్త్రీలుగా ఉన్నారు. కొంతమంది స్త్రీలు కనబడుతున్నారు పరిశుద్ధ గ్రంథంలో, సున్నితమైన స్త్రీలుగా ఉన్నారు, దేవునికి ఇష్టపడే, దేవునికి ఉపచారం చేసే స్త్రీలుగా ఉన్నారు. ఇందాక మనం చదువుకున్నాం కదా లూకా సువార్తలో మనం చూసినట్లయితే వాళ్ళు ఎట్లున్నారు తెలుసా? దేవునికి ఉపచారం చేసే స్త్రీలుగా ఉన్నారు. వీరు ఎలాంటి వారు తెలుసా? యేసునే పోషించిన స్త్రీలు. లూకా సువార్తలో మనం చూసాం కదా 8వ అధ్యాయం 2-3 వచనాల్లో యేసు ప్రభువునే పోషించిన స్త్రీలు. హల్లెలూయా. ప్రభు దగ్గరికి మనం ప్రార్థన చేసి, దేవా నన్ను పోషించండి, మమ్మల్ని రక్షించండి, మాకు సహాయపడండి, ఆర్థికంగా మాకున్న ఇబ్బందులని తొలగించండి అని ప్రార్థన చేస్తున్నాం. అయితే మేమే యేసయ్యకే ఎట్లా పోషిస్తాం అనుకోవచ్చు, అలాంటి ఆలోచన కలగచ్చు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే వారు అనేకులు, అక్కడున్న స్త్రీలు ఏం చేస్తారు తెలుసా? వారు ఆస్తిలో భాగాన్ని తీసుకొచ్చి దేవుని యొక్క పరిచర్లో వారు పెట్టారు. ప్రియదేవుని బిడ్డ, దేవునికి ఉపచారం చేశారు. హల్లెలూయా. దేవునికి ఏం చేశారు? ఇచ్చేవారుగా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి ఎట్లున్నారంటే ఇచ్చేవారుగా ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఈ స్త్రీలు లాంటి వారు తెలుసా, యేసు ప్రభువునే వారు ఏం చేశారంట? పోషించిన వారుగా ఉన్నారు. చూడండి మొదటి కొరింథీ, చూడండి మొదటి కొరింథీ 9వ అధ్యాయము 14వ వచనం.
అలాగున సువార్త ప్రచురించువారు
అలాగున సువార్త ప్రచురించువారు
సువార్త వలన జీవింపవలెనని
సువార్త వలన జీవింపవలనని
ప్రభువు నియమించియున్నాడు.
ప్రభువు నియమించి ఉన్నాడు. అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభు నియమించి ఉన్నాడు. ఒకసారి ఆలోచించే జాగ్రత్తగా, సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలెను అంటే ఏంటి? నువ్వు సువార్త ప్రకటిస్తే నువ్వేం చేస్తాడు తెలుసా? దేవుడు నిన్ను జీవింపజేస్తాడు. నువ్వేం పని చేయనవసరంలే. దేవుని గురించిన మాటలు బోధిస్తే ప్రభు ఏదో ఒక విధంగా ప్రభు నిన్ను పోషిస్తాడు. అలలు ఎంత అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తున్నాడు. నిజంగా ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని యొక్క సువార్త ప్రచురించువారు సువార్త వల్ల మాత్రమే జీవింపవల్లని ప్రభు నియమించి ఉన్నాడు. ఈరోజు ఎట్లున్నా తెలుసా సేవకులు?
సువార్త ప్రకటించరు, దేవుని సువార్త చేస్తూ ఉంటారు, ప్రకటిస్తూ దేవుని సేవ చేస్తున్నా సైడ్ బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఇక్కడ డైరెక్ట్గా ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ సువార్త వల్ల మాత్రమే నువ్వు జీవింపగలవు. లేకపోతే చూడండి, చాలామంది పాస్టర్ సేవకులు ఇక్కడ పరిచర్య చేస్తుంటారు, దేవుని సంఘాన్ని నడుపుతుంటారు, ఇంకా పక్కన బిజినెస్, సైడ్ బిజినెస్ అంట రకరకాల ఓటీలు, రకరకాల పనులు చేస్తుంటారు. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఆయన వార్త, ఆయన సువార్తను ప్రకటిస్తే దేవుడు ఆకాశం నుంచి అన్ని కూడా నీకు అనుగ్రహిస్తాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. నీ కొరతలు ఉండవు ప్రియమైన బిడ్డ. చాలాసార్లు మనం పొరపాటు పడుతూ ఉంటాం, నేను సువార్త ప్రకటిస్తే, దేవుని సేవ చేస్తే ఎట్లా నా పిల్లలు భవిష్యత్తు, వారు ఎట్లా, వారి పెళ్ళిళ్ళు, వారి చదువులు ఎట్లా అని కొంతమంది సేవకులు ఇట్లా ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నారు. హల్లెలూయా. ఆలోచనలన్నీ మన హృదయంలో తీసివేసుకోవాలి ప్రియమైన బిడ్డ. ఆ మనసు అంతా తీసివేసుకోవాలి. చాలామంది పాస్టర్ సేవకులు ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఇటు సువార్త సేవ చేస్తూ ఇటు ఏం చేస్తుంటారు, ఉద్యోగాలు, లోక సంబంధమైన పనులు ఎందుకంటే అమ్మో మా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, వారిని మంచి స్థితిలో పెట్టుకోవాలి, మంచి స్థితిలో పెట్టాలని వీరు ఏం చేస్తారు, సువార్త ప్రకటిస్తూ దేవుని సేవ చేస్తూ కూడా సైడ్ బిజినెస్లని, ఉద్యోగాలు, రకరకాలవన్నీ చేస్తుంటారు ప్రియత. అది పొరపాటు ప్రియదేని బిడ్డ, అవన్నీ మంచిది కాదు. హల్లెలూయా. దేవుని యొక్క సేవ చేసే వ్యక్తికి ఉండవలసినది ఏంటి? దేవుడే పోషిస్తాడు. దేవుడు అంటున్నాడు, అలాగున సువార్త ప్రచురించు వారు సువార్త వల్ల జీవింపవల్లని ప్రభు నియమించున్నాడు అంతే. హల్లెలూయా. ప్రభు నియమించున్నాడు, సువార్త ద్వారా నువ్వు సువార్త ప్రకటించు, దేవుడు నీకు కార్యం జరిగిస్తాడు. అలా ఏలియా చూడండి, ఏలియా ఏం చేశాడు? అలసిపోయాడు, మరణాపేక్ష గలవాడు ఏం చేశాడు? బదిరి వృక్షం కింద కూర్చున్నాడు, కూర్చుని అలసిపోయాడు. ముందంతా కూడా పరిగెడుతూ పరిగెడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఒక రోషం గల వ్యక్తిగా, రోషం గల సేవకుడుగా ఉన్నాడు ఏలియా. అయితే ఒకానొక సమయమైంది, అలసిపోయాడు ప్రియదేని బిడ్డ. ఇంకా నాకు చాలు, నన్ను చంపేయండి, మరణాపేక్ష గలవాడే ఉన్నాడు, చాలయ్యా, ఇంకా నా పితరుల కంటే నేను గొప్పవాడిని కానీ ఇంకా చాలు, నేను ఇంకా అయిపోయింది అని ఏం చేశాడు? మరణాపేక్ష గలవాడై నిరుత్సాహంతో కూర్చున్నాడు. అలాంటి పరిస్థితిలో దేవుని సేవ, దేవుని యొక్క బలమైన సాధనంగా వాడబడుతున్న ఏలియాని దేవుడు విడిచిపెట్టాడండి? విడిచిపెట్టలేదు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆకోలం చేత ఆహారాన్ని పంపించాడు. ఆ విధంగా పోషించే దేవుడు. మనం అనుకుంటాం, అమ్మో దేవుని సేవ మీద, దేవుని మీద ఆధారపడితే మనకి ఎట్లా మనం పోషించగలం, మన పిల్లల్ని ఎట్లా పోషించగలము, మనకున్న వారి యొక్క భవిష్యత్తుని ఎట్లా ముందుకు తీసుకెళ్ళగలం. చాలాసార్లు ఇలాంటి ఆలోచన మనలో, ఇలాంటి ఆ మనసు కలుగుతుంటుంది ప్రియదేని బిడ్డ. నిజంగా చెప్తున్నాడు ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, నువ్వు దేవుని సేవకు నువ్వు అడుగు వేస్తే చాలు, దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వు ఒక అడుగు వేస్తే చాలు, దేవుడు గొప్పగా దీవిస్తాడు. హల్లెలూయా. నా పెళ్ళి కాకముందే పాస్టర్ గారు కదా ఉద్యోగాన్ని రిజైన్ చేసి వచ్చేసారు సేవకు. దేవుని యొక్క పిలుపును బట్టి 21 రోజులు ఉపవాసం ఉండి ఒక ప్రాంతంలో, ఒక గ్రామంలో ప్రార్థన చేస్తే, నంద్యాల గ్రామంలో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు, రాయలసీమను చూపించాడు, వెళ్ళమన్నాడు. ఏం చేశాడు ఆయన, ఆ జాబ్ను వదిలేసి, హల్లెలూయా, ఆ జాబ్ను రిజైన్ చేసి ఏం చేసి దేవుడు మాటలను వదిలేసి వచ్చేసాడు. వచ్చి ఏం చేశాడు, సేవలో ఉన్నాడు. ఈ ప్రపోజల్ వచ్చింది, వాళ్ళు అడిగారు మళ్ళీ. అయితే ఈ ప్రపోజల్ వచ్చినప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు అడిగినప్పుడు మా అత్త వాళ్ళ దగ్గర నుంచి అడిగారు. వాళ్ళు అడిగితే మా అమ్మ ఏం చెప్పింది, దేవుడు అన్నిటికంటే ఈ లోకంలో అన్నిటికైనా గొప్ప ఉద్యోగం ఏంటంటే, గొప్ప పని అంటే దేవుని సేవనే. హల్లెలూయా, దేవుని పని అని ఏం చేశాడు, సరే అని ఒప్పుకున్నారు వాళ్ళు. నాకేం అవసరం లేదు, వాళ్ళు ఒప్పుకున్నారు. నిజంగా మా బంధువులు అందరు కూడా ఏమన్నారంటే, నువ్వు ఎంసీ చదువుకున్నావు కదా, ఆయన పాస్టర్గా ఎట్లా, మా మామ అయితే మా మామ అంటున్నాడు, ఎట్లా నువ్వు ఉద్యోగం చేసుకుంటూ ఏం చేయొచ్చు, ఉద్యోగం చేసుకుంటూ సేవ చేయొచ్చు కదా అని అన్నాడు ఆయన. అప్పుడు ఒకటే ఆలోచించాను, మేము వచ్చింది ఉద్యోగం చేసుకోవాలంటే, డబ్బులు సంపాదించాలంటే ఉద్యోగం చేసుకుంటే లక్ష లక్షలు వస్తాయి. కానీ దేవుడు పిలిచాడు, దేవుని సేవకు వచ్చిన వారు మేము మరొక దారి లేకపోతే ఆ దారికి దారి చూడలేదు, దేవుని మీద ఆధారపడ్డాం. ఈ వాక్యంలో ఉన్న వాక్యం పట్టుకొని వచ్చినాం. ప్రియదేవుని బిడ్డ, సువార్త ప్రచురించే విషయంలో దేవుడే మళ్ళీ ఏం చేస్తాడు, పోషిస్తాడు అంతే. నేను నన్ను జాబ్ చేయమన్నారు కొంతమంది, నన్ను ఉద్యోగం చేయమన్నా, నువ్వు ఆయన చేస్తాడు కదా నువ్వు చేయండి. నేను దేవుణ్ణి ఏం మాట్లాడలేదు, ఒకటే ప్రార్థన చేసి, దేవా నీ చిత్తం ఏంటి నా జీవితంలో, నేను ఏం చేయాలి, ఇప్పుడు వెళ్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా లక్షల్లో జీతాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ ఫోన్ కూడా చేస్తూ ఉంటారు, యూకే నుంచి, యూఎస్ నుంచి వాళ్ళందరూ. ఒకటే ప్రార్థన చేశాను, దేవా నేను ఎట్లా ఎవరు ఏమన్నా ఏం మాట్లాడలేదు, సరే సరే అని తలూపాను. ఒకటే నేను ప్రార్థన, దేవా నా జీవితంలో మీ చిత్తం ఏంటి, నేను ఉద్యోగం చేయాలా సేవ చేయాలా, నేను అప్లై చేస్తే ఎన్నో ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ వాక్యాన్ని చూపించాడు, ప్రియదేని బిడ్డ నన్ను నమ్మలేవా, నేను సువార్త నిన్ను సువార్తకు దేవునికి పిలుపును పిలిచిన మిమ్మల్ని నేను పోషించలేనా అన్నాడు ప్రభు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట విన్నానో ఎవరి మాట వినలేదు ప్రియదేని బిడ్డ. నిజంగా చెప్తే ఎవరి మాట నేను వినలేదు. దేవుని మాట పట్టుకొని నా భర్త ఎక్కడ ఉంటాడో, నా భర్త ఎక్కడ సేవ చేస్తున్నాడో అక్కడికే నేను వచ్చాను ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎందుకు విషయం చెప్తున్నానంటే, ప్రభు మీద మనం ఆధారపడితే దేవుడు మనకు ఎన్ని గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడో. నా జీవితం ఒక సాక్ష్యం. ఏమీ లేదు మా దగ్గరికి వచ్చినప్పుడు 2 సూట్ కేసు, నిజంగా చెప్తున్నాను, హైదరాబాద్ నుంచి ఆస్తి అంతా వదిలిపెట్టే పక్కన పడేసి ఏం పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చాము. దేవుడు నిజంగా మా మనసును చూశాడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, నేను గొప్పగా చెప్పట్లేదు కానీ ప్రభు నామ ఘన ఘన నా మహిమ కోసం చెప్తున్నాను. ప్రభు నిజంగా దేవుడు ఎంత హెచ్చించాడంటే ఇప్పటి వరకు ప్రభు పోషిస్తూనే వస్తుంది. ఏ సహాయం మాకు లేదు, మనుషుల దగ్గర నుంచి ఏ సహాయం లేదు ప్రియదేవుని బిడ్డ, దేవుని దగ్గర నుంచి మాత్రమే మాకు సహాయం వచ్చింది. నేను ఈ మాటను ఎప్పుడు నమ్ముతున్నా, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియ. తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు.
హల్లెలూయా. మొట్టమొదటి సేవకుడు మాకు ఇచ్చిన ఆస్తిలో తీసుకుని డబ్బు తీసుకుని వెంటనే దేవునికి ఇచ్చేసాడు. దేని గురించి ఆలోచించలేం, పిల్లలే పుడతారు, ఇంకా పిల్లల భవిష్యత్తు వారు ఎట్లా బ్యాంకులలో డిపాజిట్ చేసుకోవాలి, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోలేదు, కానీ ఆ డబ్బును తీసుకొచ్చి స్థలం కోసం మేము పెట్టేసాం అంతే. ఆ ఇచ్చే మనసును చూశాడు ప్రభు. దేవుడు అంతకన్నా డబుల్ బ్లెస్సింగ్తో మళ్ళీ నింపాడు ప్రియదేని బిడ్డ. అలలో ఇంత గొప్ప మందిరాన్ని కట్టడానికి దేవుడు కృప చూపించాడు. నేను చెప్పిన ఒకవేళ మనకు పెట్టుకుందాం డబ్బులు పెట్టుకుందాం స్త్రీగా కొంతమంది చెప్తుంటారు, మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఆడోళ్ళు ఎక్కువ పర్సనల్ ఆర్థికంగా ఎక్కువ చూస్తుంది, మన జాగ్రత్త ఖర్చు పెట్టాలి, డబ్బు పక్కన తీసి పెట్టుకోవాలి, మన పిల్లలు ఉన్నారు, వారికి ఫ్యూచర్ ఉంది కాబట్టి బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నామని చాలామంది స్త్రీ ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ నాకు అలాంటి ఆలోచన లేదు. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. నా భర్త అని చేస్తుంటే దేనికి నేను ఇది చేయలేదు. దేవుడు దేవుని కోసమే. హల్లెలూయా. నాకున్న గోల్డ్, మా అమ్మ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ అంతా కూడా బ్యాంక్ ఇప్పటి వరకు బ్యాంకులోనే ఉంది ప్రియదేని బిడ్డ. అలా ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే ప్రభు కోసం మనం ఏమైనా చేయడానికి సిద్ధపడాలి. స్త్రీలుగా ఒక విశ్వాసులుగా, దేవుని నమ్ముకున్న బిడ్డలుగా, స్త్రీలుగా మనకెంతో బాధ్యత ఉంది. ఒకవేళ నీ భర్త నీకు విరోధంగా పనిచేస్తున్నా, ఒకవేళ నీ భర్త నీ మాట వినట్లేదా, దేవునికి ఇవ్వాలని ఆశ కలిగి ఉన్న నీ భర్తని ఇవ్వకుండా చేస్తున్నాడా, నువ్వు ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో ఎంత పెడుతున్నా, దేవుని సన్నిధికి ఎంత ఇచ్చినా మనం తక్కువే ప్రియ దేవుని బిడ్డ. దేవుడు అంతకన్నా డబల్, అంతకన్నా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు నిజంగా ఎవరి అంటే ఇక్కడ ఉన్న స్త్రీలు ఎలాంటి వారో తెలుసా? యేసునే పోషించిన వారు, వారు ఉపచారం చేసిన వారు, వారికి ఉన్నదంతా ఇచ్చేసారు. ఇంకా మనం చూస్తే ఆ కొత్త నిబంధన గ్రంథం చూస్తే కొంతమంది స్త్రీలు వారు ఉన్న ఆ చెర అన్నిటినీ ఇచ్చేశారంట. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని. కాబట్టి యేసుని ప్రేమించే స్త్రీగా నువ్వు దేవునికి ఇస్తున్నావా? ఈరోజు ప్రభు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు, నాతో ప్రభు మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడు. దేవునికి ఎంత ఇస్తున్నావు? అసలు ఇస్తున్నామా? హల్లెలూయా. దశమ భాగం ఇస్తున్నావు, నీ భర్త ఇవ్వలేకపోతే భార్యగా నువ్వు ఇస్తున్నావా దశమ భాగం? అమ్మో దేవుంది, ఖచ్చితంగా దేవునికి ఇవ్వాలి. 10వ భాగం దేవుడు మనకిచ్చిన దాంట్లో 10వ భాగం తీసుకుని దేవుని సన్నిధిలో ఇవ్వాలి. నీ భర్తకు తెలియకపోతే నీటికి ఏమైంది? ఒకవేళ ఆయనకి ఇవ్వకపోతే నువ్వు ఆయన కొరకు ప్రార్థన చేయి, దేవా ఆయన యొక్క మనసు మార్చేయ్యా, ఇచ్చే మనసుగా ఇవ్వండి, ఇచ్చే మనసును ఆయనకు దయచేయండి ప్రభు అని ఆయన కోసం మనం ప్రార్థించాలి. అమ్మ నా భర్త మాట నాకు ఖచ్చితంగా వినాలి, అన్ని విషయాలు వినం కానీ ఇలాంటి విషయాలు వింటాం, అబ్బా ఎందుకు ఇంత ఇవ్వాలా ఆయనకు, మందిరానికి ఇంత ఇవ్వాలా దశమ భాగము? హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘం, ఆ స్త్రీలుగా మనం ఏం చేయలేదు. ఒకవేళ నీ భర్త ఇవ్వకపోతే భార్యగా నువ్వు చెప్పాలి, ఆ విధవ ఆమె ఏం చేసి, ఒక స్త్రీ ఏం చేసింది తెలుసా? సేవకుని కోసం ఒక రూమే కట్టించింది. భర్తకు ఆలోచన రాలేదు. ఒకసారి ఆలోచించండి, భర్తకు ఆలోచన రాలేదు, ఆ భార్యకు ఆలోచన వచ్చింది. పాపం సేవకుడు ప్రతిసారి వస్తూ వెళ్తున్నాడే, ఆయనకి ఏమన్నా చాలా కష్టపడుతున్నాడు, కష్టపడి వెళ్ళిపోతున్నాడు, ఆయన విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కడా ప్లేస్ లేదే, కాబట్టి ఆయనకు రూమ్ కట్టిద్దామని భార్య ఏం చేసింది తెలుసా? భర్తకు సలహా ఇచ్చింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి సలహా నువ్వు ఇస్తున్నావు? ప్రియ సోదరి, ఎలాంటి సజెషన్ మీ భర్తకు నువ్వు ఇస్తున్నావు? ఈమెం చేసింది తెలుసా? సేవకుడు చాలా కష్టపడుతున్నాడు, వచ్చినప్పుడు వెళ్తున్నప్పుడు ఆయనకు ఉండడానికి ఇల్లు మేడగది కట్టిద్దాం, అందులో మంచం వేద్దాం, దీపస్తంభం ఇవన్నీ చక్కగా ఆయనకి ఏం కావాలో అమర్చుదామని ఒక సలహా ఇచ్చింది ప్రియదేని బిడ్డ. ఆ సలహాను ఒప్పుకున్నాడు, మంచిది అన్నాడు అనుకొని భర్త ఏం చేశాడు తెలుసా? ఆ భార్య మాట విని ఆ మేడ గది మీద ఏం చేసింది? ఆ మేడ మీద గది కట్టించేశారు. అలా ఎంత అద్భుతమైన విషయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, నీవు నేను అలా విధంగా ఉండాలి, అలాంటి సలహాలు ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. ఇక్కడ స్త్రీలు అలాగే ఉన్నారు కాబట్టి వారు యేసు ప్రభు వరకు ఉపచారం చేశారు, యేసు ప్రభును పోషించారు. ప్రియ దేవుని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.